శుభోదయం, అందరికీ నమస్కారం. ఆది శంకరుల వారు ధర్మ ప్రచారంలో భాగంగా చివరికి మందన మిశ్రునితో ముఖాముఖి సకల శాస్త్రాలలో తర్కించడానికి పోటీ పడ్డారు. మందన మిశ్రుడు కూడా అంగీకరించాడు. ఉభయ భారతి ప్రోత్సాహంతో అక్కడ కాశీలో ఒక వేదిక, తగినటువంటి వేదికను ఏర్పాటు చేసుకొని ఇద్దరూ తమ తమ యొక్క పీఠములపై కూర్చొని పోటీ ప్రారంభింపదలిచారు. పోటీలో నియమాలు: ఎవరు ఓడినా, ఆదిశంకరులు ఓడితే సన్యాసము త్యజించి సంసారిగా మారాలి. మందనమిశ్రుడు ఓడిపోతే సంసారాన్ని వదిలి సన్యాసిగా మారాలి. ఎవరికి? శంకరుల వారికి. శంకరులు ఓడితే మందనమిశ్రునికి శిష్యుడు కావాలి. ఇది వాళ్ళ యొక్క నియమం. సరే, సకల శాస్త్రముల మీద తర్క వితర్కాలు పోటాపోటీగా బాహాబాహీగా సాగుతూ ఉన్నాయి. అలా పోటీ రోజులు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి, నెల కూడా గడిచిపోయింది. ఈ ఇరువురు సమానంగా నిలిచారు. ఏమాత్రము మందనమిశ్రుడు వెనుకంజ వేయడం లేదు, శంకరాచార్యులు వెనకంజ వేయడం లేదు. అలా పోటాపోటీగా జరుగుతుంది. వచ్చినటువంటి మహాపండితులంతా నోళ్లు వెళ్ళబెట్టుకొని ఆశ్చర్యచకితులై రెప్ప కూడా వేయడం మర్చిపోయి ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్నారు. ఇలా కొనసాగుతూ ఉంది. తరువాత చివరికి శంకరాచార్యుల వారే విజయం సాధించారని ఆ ఉభయ భారతి, మందన మిశ్రుని భార్య, శంకరాచార్యులు విజయం సాధించారని ఆమె తన న్యాయ నిర్ణయం వ్యక్తీకరించింది. మరి తర్వాత ఏం జరుగుతుంది, రేపటి భాగంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. ఆచార్య దేవో భవ.